Dubai లో దారుణం జరిగింది. పాకిస్తానీ జిహాదీ మూకలు ఇద్దరు telangana వాసులను పొట్టన పెట్టుకున్నారు. మరొక వ్యక్తి గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టం గురించి మాట్లాడడమే వారు చేసిన పాపమైపోయింది. కత్తులతో దాడి చేసి అత్యంత పాశవికంగా చంపేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటకు చెందిన స్వర్గం శ్రీనివాస్, నిర్మల్ జిల్లా కేంద్రానికి చెందిన ప్రేమ్సాగర్, నిజామాబాద్కు చెందిన శ్రీనివాస్ పాకిస్తానీలతో కలిసి Dubai లోని ఒక బేకరీలో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో వక్ఫ్ సవరణ చట్టం చర్చకు వచ్చింది. అయితే సంభాషణ మధ్యలో మాటామాట పెరగడంతో ఆగ్రహించిన పాకిస్తానీలు జై జిహాద్ అంటూ శ్రీనివాస్తో పాటు మిగతా ఇద్దరిపైన కత్తులతో దాడి చేశారు. పాకిస్తానీ జిహాదీ మూకల దాడిలో దమ్మన్నపేటకు చెందిన శ్రీనివాస్తో పాటు ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మృతి చెందారు. నిజామాబాద్కు చెందిన శ్రీనివాస్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనపై కేంద్ర మంత్రులు ఎస్ జయశంకర్, కిషన్ రెడ్డి ఆరా తీశారు. మృతులను స్వస్థతలకు చేర్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. శ్రీనివాస్ మృతితో దమ్మన్నపేట గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గుండె లవిసేలా విలపిస్తున్న శ్రీనివాస్ తల్లిని ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. శ్రీనివాస్ అకాల మరణాన్ని గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకువచ్చేలా కృషి చేయాలని కోరుతున్నారు.
2 నెలలు అయిపోయింది.
ఉండాలి. వస్తాడా
ఇక నాకు చెప్పలేదు అవ్వ.
మరి?
చేస్తాను అవ్వ, మంచిగా ఉన్నావే, కోతలు భయమే, కోతలు చూడే ఇవరకు కలిసి అని చెప్పి అంటే సరే అని అన్న. ఓ 4 వద్దులు ఫోన్ చేసి 4 రోజులు.
ఎవరో ఫోన్కి చేస్తాడు మరి?
ఇగో
గిల్లదే.
వీళ్ళ బిడ్డ.
ఇప్పుడు ఎవరన్నా మీ కోడలు?
మా కోడలు నా కొడుకు పైసలు పంపితే నన్ను ఎడగొడతారా అని చెప్పి ఇక అవ్వగారింటికి అయింది. ఇక అటే ఉంటాయి.
మండలానికి చెందిన వ్యక్తి, దమ్మన్నపేట గ్రామానికి చెందిన స్వర్గం శ్రీనివాసు చనిపోయడం తెలిసింది. దీనికి సంబంధించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా ఎమ్మెల్యే గారు కావచ్చు, రిస్క్ తీసుకొని బాడీని తొందరగా తెప్పేయాలని మా మనవి.
రాలేపు
6-7 సంవత్సరాల నుంచి ఆయన పోతుండు. 2 సంవత్సరాలకు ఒకసారి india కి వస్తాడు, ఇంటికి వచ్చి వెళ్ళిపోతాడు. అక్కడ బ్రేకర్లో నిజామాబాద్ డిస్టిక్ అయినా ప్లస్ మా శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులు, ఆయన కూడా పని వర్క్ చేసుకుంటుంటే వాడు గొడవల ఇద్దరిని చంపడం అని చెప్పి సమాచారం.
కోరుకుంటున్నారు.
మేము కోరుకున్నది ఒకటన్నా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, బండి సంజయ్ గారిని, మా ఎమ్మెల్యే గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా బాడీని తొందరగా తెప్పాలని కోరుకుంటున్నాం.
మా ఊరు దమ్మన్నపేట, మండల్ ధర్మపురి, జిల్లా జగిత్యాల్. మా ఊరిలో స్వర్గం శ్రీను అనబడే వ్యక్తి Dubai లో ఒక ప్రైవేట్ బేకరీలో పనిచేస్తుండేవాడు. అక్కడి సమాచారం మేరకు అక్కడ రూము అతనితోని ఉన్నటువంటి తోటి వర్కర్స్ ద్వారా ఈ చనిపోయిండు అని ఈ సమాచారం ఇవ్వడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏదన్నా పేద కుటుంబస్తులు కాబట్టి ఆదుకోవాలని కోరుతున్నాము.
మా ఊరే, మా ఇంటి దగ్గరనే సర్గం సీను dubai వేయిండు. ఇక్కడ ఒక ముసలవ్వ ఒక్కతే ఉంటుంది వాళ్ళమ్మ. అక్కడ దేశంలో pakistan వాళ్ళు చంపారు. ఆ శవాన్ని తొందరగా తెప్పిస్తే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.